జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదో నెలలో ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలంలో, అంటే ఈ భాద్రపద మాసంలో మీనరాశి కలిగినటువంటి వారికి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, మీనరాశి కలిగిన యొక్క ప్రేమికుల యొక్క మధ్య స్థితిగతులు, కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి యొక్క పరిస్థితులు, తర్వాత అక్రమ సంబంధ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఏ కేటగిరీకి సంబంధించిన వారికైనా కూడా కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి పరిస్థితులు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైనటువంటి మార్పులు పరిస్థితులు ఎదురవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. పూర్వభద్ర నక్షత్రము నాలుగో పాదము, ఉత్తరాభద్ర నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారిని మనం ఈ మీనరాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ప్రేమించినటువంటి వారి నుంచి కానీ, ప్రేమించబడేటటువంటి వారి నుంచి కానీ, తర్వాత వారు ఇష్టపడేటటువంటి వారి నుంచి కానీ కొన్ని స్థితిగతులు ఈ సమయకాలంలో సరిగా లేకపోవటము, తర్వాత ఏదో ఒక విధంగా కాస్త మానసికమైనటువంటి అలజడి, నాలుగు రోజులు ప్రశాంతంగా ఉన్నారంటే నాలుగు రోజులు ఏదో ఒక విధమైనటువంటి సరిగ్గా మాట్లాడుకోకపోవటము, అలాగే ఎప్పుడు సౌఖ్యంగా ఉంటారో, ఎప్పుడు వ్యతిరేకంగా ఉంటారో, ఎప్పుడు ప్రేమాభిమానంగా మాట్లాడుకుంటారో, ఎప్పుడు గొడవలు పడతారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో వీరికి ఎక్కువ స్థితిలో మాత్రం ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. అదే మాదిరిగా వీరి యొక్క స్థితిగతి, మనస్తత్వము కూడా ఈ సమయకాలం అంతా కూడా కాస్త డిస్టర్బ్తో కూడినటువంటి ప్రభావం వైపు వెళ్ళటం, ఏది ప్రేమికుల మధ్య. తర్వాత చిన్న చిన్న సందర్భాలకే మధ్య వాళ్ళ మాటలు నమ్మి ఇరువురు ప్రేమికుల మధ్య విడబ విడ విడిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడటం, దాని తర్వాత ప్రేమికులలో కొంతమంది వారి స్వార్థానికి వారిని విడగొడుతూ వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నాలు చేయటము, దాని వలన ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు, ఈ తరహా పరిస్థితులు మాత్రము చాలా అధికంగా ఏర్పడేటటువంటి ప్రభావం మాత్రము ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకు ఉంటుందని చెప్పవచ్చు.
అలాగే ఇంకొన్ని విషయాలలో ఈగోకు వెళ్ళటం కానీ, నా మాట వినాలి, నేను చెప్పింది చేయాలనేటటువంటి మొండి పట్టుదలలకు వెళ్ళటం కూడా అంత మంచిది కాదు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి తమ ప్రేమని, ప్రేమించిన విషయాన్ని ప్రేమించిన వ్యక్తితో కానీ స్త్రీతో కానీ తెలియపరుచుకోవటానికి ఈ సమయకాలము పద్దెనిమిదో తారీఖు తర్వాత నుండి ముప్పయో తారీఖు వరకు చాలా పరిస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఏదైతే ఒకరిని ఇష్టపడుతున్నారో ఆ విషయాన్ని ఆ సమయకాలం నుంచి తెలియపరచుకోవటం, అది పరుల ద్వారాగో మధ్య వ్యక్తుల ద్వారా కాకుండా మీరు డైరెక్ట్గా తెలియపరిచే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా మీ వ్యక్తిత్వాన్ని, మీ అభిమానాన్ని చంపుకోకూడదు. ఎక్కడ కూడా మీరు బెగ్గింగ్గా అడుక్కున్నట్టుగా లోపడినట్టుగా ఉండకూడదు. వ్యక్తిగత యథావిధమైనటువంటి నిండు మనస్తత్వంతో మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళగలిగి ఎక్కడ మీ భావనకి తర్వాత మీ ఉందాతనానికి అగౌరవం రాకోకుండా ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక దూరమైనటువంటి వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు పెద్దగా ఫలించకపోవచ్చు. ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉన్నవారు తిరిగి ఇప్పుడు వారిని కలుపుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తారో అవి మీకు అనుకూలంగా మారకపోవచ్చు. అలాగే కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకు తెలియపరిచే అంశంలో కూడా భయభ్రాంతులతో కొంతమంది ఆగటము, తెలియపరచాలా వద్దా అనేటటువంటి భయంతో ఆగిపోవటము, చెబితే ఏం జరుగుతుందో ఏమో అనేటటువంటి ఇలాంటి స్థిత ప్రభావమైనటువంటి చిక్కుల్లో ఉండేటటువంటి మార్గాలు చూస్తూ ఉంటాం. కానీ మీ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్నటువంటి అంశము ఏదైతే ఉందో అది మీకు భయమేన అనిపించినప్పటికీ మీకున్న సమస్య సమాజానికి, కుటుంబానికి, పెద్దవాళ్ళ నిర్ణయానికి సంబంధించింది కాబట్టి మీ మనసులో ఉన్న విషయం పెద్దవాళ్ళకి తెలియపరచడం ధర్మం. అది ఈ మాసంలో ఏడో తారీఖు దాటిన తర్వాత ఒకరిని ఇష్టపడుతున్నాను అన్న విషయం తప్ప వాళ్ళ పుట్టుగోత్రాలు మొత్తం జరిగిన గతమంతా అవసరం లేదు. ఇలాగ నేను ఇష్టపడుతున్నాను అన్నటువంటి విషయాన్ని తెలియపరచండి. దానివల్ల మీకు ఒక స్థితిగతి పరిస్థితి, ఒక అవగాహన కూడా ఏర్పడుతుంది. ఇక కొంతమంది తమ ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య ఉన్న కొన్ని డిఫరెన్స్లో మనం పరిశోధన చేసినట్టయితే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడతాయి. అవి ఏమిటంటే, పెళ్ళైన కొంతకాలం తర్వాత పెద్దవాళ్ళు అత్తామామలు ఒప్పుకోకపోవటము, అత్తామామల వల్ల గొడవలు రావటము, ఇంట్లో వాళ్ళ హరాస్మెంట్ అని, తర్వాత పెద్దవాళ్ళు టార్చర్ పెడుతున్నారని చెప్పి ఇలా విడాకులు తీసుకొని భార్యాభర్తల మధ్య ప్రేమల్లో విరోధాలు ఏవి, తర్వాత భార్యాభర్తల మధ్య ఒకరినొకరు పడక ఈగో ఫీలింగ్స్ వల్ల విడిపోయి, తర్వాత మధ్య పరస్త్రీ పరాయి వ్యక్తి మోజులో పడిపోయి, తర్వాత వాళ్ళ కోసమని చెప్పి కోర్టుకు వెళ్ళి కేసులు, గొడవలు, సమస్యలు పెట్టుకునేవి, ఈ తరహా సంబంధించినవి. ఇలాంటి విశేషాలు సందర్భాలను బట్టి కోర్టు చుట్టూ తిరుగుతూ గొడవలు పడుతూ సమస్యలు పడుతూ గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా పెద్ద మనుషుల్లో కూర్చోబెట్టి ఎన్ని విధాలుగా మాట్లాడినా ముడిపడని సమస్య ఈ సమయకాలంలో మీరు ఆ సమస్య నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాల వల్ల పూర్తిగా ఆ సమస్య నుంచి మీకు బయటపడేటువంటి అవకాశం ఈ సమయకాలంలో చాలా చక్కగా మీకు అనుకూలిస్తుందో చెప్పవచ్చు.
కాబట్టి భార్యాభర్తలు ఎవరైనా ఒకరు ఇష్టం లేకపోయినా ఒకరు ఇష్టంగా ఉన్నవారు గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా అవనవి ఈ సమయకాలంలో మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా ముడిపడుతుంది. తర్వాత ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఉద్యోగాల దగ్గర ప్రేమికులు, అంటే ఉద్యోగం దగ్గర సాఫ్ట్వేర్ రంగంలో, IT రంగాల్లో, తర్వాత ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో అక్కడ ఉద్యోగాల దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ప్రేమలు అభిమానాలు ఏర్పడటము, ఆ ప్రేమలు కాస్త కొన్ని వివాహేతర సంబంధాలుగా మారటము, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుని చేసుకోవటానికి అన్ని విధాలుగా పెద్దవాళ్ళని ఒప్పించి అటు కొంతమందికి జనులకి, స్నేహితులు, ఫ్రెండ్స్కి తెలిసిన తీరా దగ్గరకు వచ్చిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కుదరట్లేదు చెప్పి హ్యాండ్ ఇచ్చి దూరం అయిపోయే ప్రయత్నాలు కొన్ని. కొంతమందికి వివాహాలు అయిన తర్వాత కూడా కొన్ని పరిస్థితులు బట్టి వాళ్ళ మధ్య వివాహేతర సంబంధాలు ఏర్పడి కొన్ని కుటుంబాలను, ఫ్యామిలీలు వదిలేసుకొని వచ్చిన తర్వాత కొంతకాలానికి వేరే రకమైనటువంటి పరిస్థితుల వలన కూడా మధ్యలో అర్ధంతరంగా విడిచిపెట్టినటువంటి పరిస్థితులు కొన్ని. ఈ తరహా ప్రభావాలు ఈ పరిస్థితులను బట్టి ఏదైతే మానసికమైన వేదన పడుతూ వారిని ఇష్టపడి పది మందిలో పబ్లిక్ అయ్యి నలుగురికి తెలిసి ఆ సమస్యని ఏ విధంగా ముందుకు పోవాలో తెలియక తర్వాత ఫోన్లు చేసినా మాట్లాడినా సమాధానాలు రాక వేదన పడుతూ బాధపడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన సమస్యల నుంచి కూడా బయటపడటానికి గతంలో మీరు ఏ ప్రయత్నాలు చేసినా ముడిపడనవి ఈ సమయకాలంలో చేయటం వల్ల తప్పకుండా మీకు కొంత మార్గదరమైనటువంటి సంకల్పం ఎదురవుతుంది. ఆ సమస్యల నుంచి బయటపడే దారి దొరుకుతుంది. పూర్తిగా మీరు ఒక సమస్య నుంచి వేదన పడుతున్నప్పుడు ఫలితం ఏదైనా కూడా ఆ ముందు వేదన బయటికి పోవాలి. ఆ ప ఆ పద్ధతికి సంబంధించిన విషయం ఇప్పుడు తప్పకుండా మీకు దారి దొరుకుతుందని పూర్తిగా తెలియపరచవచ్చు. చాలామంది జాతక లోపాల వల్ల సమస్య ఎదురవుతుంది అనుకుంటారు. కానీ జాతక లోపాలు వ్యక్తిగత నిర్ణయాల వల్ల జరిగేది పది పర్సెంట్ అయితే, కొంతమంది కావాలని చెడు ప్రభావాలు, చెడు ప్రయత్నాలు, మరుగుమందు, తామసిక మంత్రాలు, కొన్ని శుద్ర ప్రభావాలు, కొన్ని లేనిపోయిన చెప్పుడు మాటలు, ఈ తరహా ప్రభావాలు జరగటం వల్ల కూడా అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా వ్యతిరేకంగా మారేటటువంటి ప్రమాదాలు అధికంగా అవుతాయి. కాబట్టి ఈ తరహా సంబంధించిన సమస్యలు ఉండి ఈ సమస్యల నుంచి మీరు ఏ విధంగా బయటపడాలో తెలియక దానివల్ల మానసికమైన వేదన పడటం కన్నా ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడాలనుకుంటే దానికి సంబంధించి కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పది రోజుల్లో పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత విషయాలు ఏమైనా తెలుసుకొని ఆ వ్యక్తిగత విషయాల గురించి పూర్తిగా రాబోయే పరిస్థితుల గురించి కూడా కొంత అవగాహన తెలుసుకొని ఆ సమస్య నుంచి మీరు బయటపడాలనుకున్నా కూడా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.